ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం పోలి స్వర్గం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వచ్చే ఆదివారంతో ఈ కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ నెల రోజులు మనం భక్తితో చేసిన స్నానాలు, పూజలు, ఉపవాస దీక్షలు, అభిషేకాలతో ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మనకు సకల శుభాలు, శ్రేయస్సు, మానసిక ఆనందం, శాంతి చేకూరుతాయి. డిసెంబర్ రెండవ తేదీ మార్గశిర శుద్ధ పాడ్యమి. దీన్నే పోలి స్వర్గం, పోలిపాడ్యం అని కూడా అంటారు. ఇది కార్తీక మాసానికి చివరి రోజు. భగవంతుడు మనకి చాలా అవకాశాలు ఇస్తాడు. అందరికీ అన్నీ కుదరవు. రకరకాల కారణాల వల్ల మనకి మనసులో దీపం పెడదామన్నా పూజ చేద్దామన్నా కుదరని పరిస్థితి. ఈ నెల రోజులు మనం పూజలు చేసినా దీపాలు పెట్టినా ఎంత పుణ్యం వస్తుందో అంతకు పది రెట్లు పుణ్యం ఈ పోలిపాడ్యం వల్ల దీపాలు వదిలితే వస్తుంది. పోలిపాడ్యం రోజున తెల్లవారుజామునే లేచి, అంటే మూడున్నర నాలుగు గంటలకి లేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా స్నానం చేసి, అవకాశం ఉన్నవాళ్ళు నదులకు కానీ చెరువులకు కానీ వెళ్ళి అక్కడే స్నానం చేసి కృత్తిక మహాలక్ష్మి పేరు చెప్పి పూజ చేయాలి. ఈ నెల రోజులు కార్తీక దామోదరుడికి పూజ చేస్తాం. పోలిపాడ్యం రోజున కృత్తిక మహాలక్ష్మి పేరు చెప్పి పూజ చేయాలి. పూజ చేసి అరటి దొప్పల్లో ఆవు నెయ్యి ఒత్తులు వెలిగించి నదిలో వదిలిపెట్టాలి. అవకాశం లేని వాళ్ళు ఇంటి వద్ద ట్యాప్ దగ్గర నదుల పేర్లు చెప్పుకుని స్నానం చేసి తులసికోట దగ్గర పూజ చేసుకుని పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి దీపాలు వదిలిపెట్టాలి. ఈ దీపాలు ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే వెలిగించాలి. ఈ రోజున స్వర్గద్వారాలు తెరుచుకుని ఉంటాయి. మనం భక్తితో వెలిగించే ఈ దీపాల వెలుగులోనే పితృదేవతల ఆత్మలు మనల్ని ఆశీర్వదించి స్వర్గానికి ప్రయాణమవుతాయి. ఈ దీపాలనే మనం పితృదేవతల ఆత్మల విముక్తికి దారితీపే ప్రకాశంగా భావిస్తాం. పితృదేవతల ఆత్మలు పునర్జన్మ నుండి విముక్తి పొంది స్వర్గం నుండి విష్ణువు లేదా శివ సన్నిధికి చేరుకుంటాయి. పితృదేవతలు మనల్ని సంపద, ఆయురారోగ్యాలు, వంశాభివృద్ధి జరగాలని దీవిస్తారు. ఈ భూమి మీద మన జీవితం సాఫీగా సాగాలంటే భగవంతుని అనుగ్రహంతో పాటు పితృదేవతల ఆశీస్సులు, దీవెనలు కూడా చాలా ముఖ్యం. పోలి స్వర్గం రోజున దీపాలు వదిలిపెట్టిన తర్వాత పోలి ఏ విధంగా స్వర్గానికి వెళ్ళిందో ఆ కథ చెప్పుకుని అక్షంతలు వేసుకోవాలి. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. పూర్వం ఒక ఆవిడకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆఖరి కోడలు పోలి పేద ఇంటి నుంచి వచ్చిందని అత్తగారు మిగతా కోడళ్ళు చిన్నచూపు చూసేవాళ్ళు. కార్తీక మాసం నెల రోజులు పోలిని ఇంటి వద్దే ఉంచేసి అత్తగారు మిగతా ముగ్గురు కోడళ్ళు ఏటి వద్దకు వెళ్ళిపోయేవాళ్ళు దీపాలు వదలడానికి. చివరి రోజు కూడా పోలిని ఇంటి వద్ద ఉంచేసి అత్తగారు మిగతా ముగ్గురు కోడళ్ళు ఏటి వద్దకు వెళ్ళిపోయారు దీపాలు వదలడానికి. అయితే పోలి ఈ నెల రోజులు మనం ఏమీ చేయలేదు, ఒక దీపం కూడా వెలిగించలేదు అని అనుకుని గబగబా బావి వద్దకు వెళ్ళి స్నానం చేసి కవ్వాన ఉన్న వెన్నను తీసుకుని పత్తితో రెండు ఒత్తులు చేసి ఈ ఒత్తుల వెన్నలో ముంచి దీపాలు వెలిగించి పళ్ళెంలో నీళ్లు పోసి వదిలింది. అత్తగారు వచ్చి తిడుతుందేమో అని భయపడి బాణను దీపాలపైన బోర్లించింది. ఇంతలో విష్ణుదూతలు ఆకాశం నుండి పుష్పవిమానం నుంచి దిగి పోలి దగ్గరికి వచ్చి, నీ భక్తికి మెచ్చాం, నిన్ను బొందితో స్వర్గానికి తీసుకువెళ్తామని ఆమెను విమానం ఎక్కించుకుని తీసుకెళ్ళసాగారు. ఈ విషయం ఆనోటా నోటా పాకి పోలి అత్తగారికి తోటికోడళ్ళకి తెలిసింది. వాళ్ళు పరుగు పరుగున వచ్చి పోలి కాళ్ళు పట్టుకుని మేము కూడా నీతో వస్తామని అన్నారు. అప్పుడు విష్ణుదూతలు, ఈ పోలి ఈ రోజు చివరి రోజైనా భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించింది, అందుకే మీకు స్వర్గప్రాప్తి లభించింది. మీరు ఈ నెల రోజులు చేసినా భక్తి లేకుండా చేశారు, పైగా పోలిపై అసూయ దోషాలతో ఉన్నారు, మీకు స్వర్గానికి అనుమతి లేదు పండని గెంటేశారు. పోలి స్వర్గానికి వెళ్ళిన ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని దీపాలు వెలిగించినా భక్తి లేకుంటే అవన్నీ వ్యర్థమే. కాబట్టి పోలి స్వర్గం నాడు మనం అందరం భక్తితో శ్రద్ధతో దీపాలు వెలిగించి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని ఆ భగవంతుడి అనుగ్రహానికి పాత్రలు అవుదాం. మనందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుందాం. ఓం నమః శివాయ.